సర్దార్ పటేల్ గారిని పోయి కలవండి. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆరోగ్యం మంచి లేకుండే, దేరాదూన్లుండే. అయితే దేరాదూన్లో అప్పుడు ఆ రోజు దేరాదూన్ వాళ్ళంటే 3 రోజుల ప్రయాణం. అప్పుడు కేవి రంగారెడ్డి గారు, బురుగుల రామకృష్ణారావు గారు, మరి చెన్నారెడ్డి గారు, ఇదే ప్రాంతం వికారాబాద్ జిల్లా. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు వల్లభాయ్ పటేల్ గారి దగ్గర పోయి కలుస్తారు. కలిస్తే తను ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇక్కడ సమాచారం బయటికి పోతలేకుండే, ఇది వేరే దేశం ఉండే. ఆ రోజుల్లో ఇంటర్నెట్లు, యూట్యూబ్లు ఇవన్నీ ఏం వాట్సాప్లు ఏం లేకుండే. అండ్ న్యూస్ పేపర్ ఇక్కడ, న్యూస్ పేపర్ అక్కడ పోకపోయేది. అయితే నిజంగానే ఇట్లా అవుతుందా? ఇప్పుడు అవుతున్నాయి సార్ మర్డర్లు, రేపులు రోజు అవుతున్నాయి. ఓ గ్రామీణ ప్రాంతాలలో అయితే నిజంగానే ఘోరంగా పరిస్థితి కొన్ని కొన్ని గ్రామాలలో అని చెప్తే, అట్లనా నాకు కొంచెం సమయం, ఒక వారం సమయం ఇవ్వండి అంటే ఒక వారంలోనే నిర్ణయం తీసుకుంటాడు. దాన్ని ఆపరేషన్ పోలో అని పెట్టి భారతదేశం సైన్యాన్ని పంపుతాడు. అందుకే మనకు ప్రత్యేకంగా తెలంగాణకు, మన రంగారెడ్డి జిల్లాకు, వికారాబాద్ జిల్లాకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్నది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారితో. మనము తప్పనిసరిగా భారతదేశం ఐక్యత చేసినా కూడా మన తెలంగాణ ప్రజలైతే సర్దార్ వల్లభాయ్ పటేల్కు రుణపడి ఉండాలి. దేశవ్యాప్తంగా ఇది ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఇది వచ్చే తరాలకు కూడా తెలిసి ఉండాలని ఈ ప్రోగ్రాం. మళ్ళీసారి అందరికీ ధన్యవాదాలు ప్రెస్ మిత్రులకు.